బౌండరీల మోత మోగిస్తూ పరుగుల సునామీ సృష్టిస్తూ బౌలర్లకు పీడకలలా మారిన
Taste Daily. Taste the Daily.
Team India young opener Abhishek Sharma Asia Cup రికార్డుల్లో top place కొట్టేశాడు. ఊసరవెల్లి సినిమాలో కంటి ముందు టార్గెట్ ఉన్నప్పుడు అది తప్ప ఇంకేం కనిపించకూడదు అని ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ని పూర్తిగా ఫాలో అవుతున్నట్లున్నాడు మనోడు. బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లోకి వస్తే చాలు బౌలర్ విసిరే బంతుల్ని బౌండరీ దాటించడం తప్ప ఇక దేనిపై ఫోకస్ పెట్టట్లేదు. మనోడు ఏ రేంజ్లో రెచ్చిపోతున్నాడంటే Asia Cup 2025 సీజన్లో బౌండరీల మోత మోగిస్తూ Team India విజయాల్లో కీ రోల్ పోషించడమే కాకుండా Pakistan తో జరిగిన మ్యాచ్ల్లో అయితే పూనకం వచ్చినట్లు రెచ్చిపోయి దాయాది బౌలర్లకి చుక్కలు చూపించాడు. ముఖ్యంగా సూపర్ 4 మ్యాచ్లో మొత్తం పాక్ జట్టుకి పీడకలలా మారాడు. ఆ దెబ్బతో ఆసియా కప్ టోర్నీలో అభిషేక్ ఎన్నో రికార్డులు కూడా బద్దలు కొట్టాడు. ఈ సీజన్లో హైయెస్ట్ స్కోర్ 74 రన్స్ కొట్టిన బ్యాటర్గా Sri Lanka ఓపెనర్ Kushal Mendis తో కలిసి టాప్ ప్లేస్లో నిలిచాడు Abhishek Sharma. అయితే మెండిస్ 74 రన్స్ కొట్టడానికి 52 బంతులు తీసుకుంటే మనోడు మాత్రం కేవలం 39 బంతుల్లోనే కొట్టేశాడు. ఇక టోర్నీలో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్గా 12 సిక్స్లతో టాప్ ప్లేస్ దక్కించుకున్నాడు. ఈ 12 సిక్స్ల్లో 5 సిక్స్లు Pakistan తో జరిగిన సూపర్ 4 మ్యాచ్లోనే మనోడు బాదాడంటే పాక్ బౌలింగ్ని ఏ రేంజ్లో ఊచకోత కోసాడో అర్థం చేసుకోండి. ఇది మాత్రమే కాదు, టోర్నీ టాప్ స్కోరర్ కూడా మనోడే. ఇప్పటి వరకు ఆడిన 4 మ్యాచ్లో 173 రన్స్ చేసిన అభిషేక్ ఆసియా కప్ 2025లో టాప్ స్కోరర్గా ఉన్నాడు. ఇక మనోడి స్పీడ్ చూస్తుంటే రాబోయే మ్యాచ్లో ఇలాంటి ఇంకెన్నో రికార్డులు కూడా బద్దలు కొట్టేలా కనిపిస్తున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఇక ఈ దెబ్బతో Team India ఫ్యాన్స్ అంతా కలిసి ఆటం బాంబు షాట్లతో రెచ్చిపోతున్న అభిషేక్కి ముద్దుగా బ్యాటం బాంబ్ అని పిలుచుకోవడం స్టార్ట్ చేశారు. మరి ఈ పేరు మీకెలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.